హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఆల్రెడీ కటింగ్ వీడియో పెట్టాను కదా మీకు, మోడల్ blouse ప్లెయిన్ బ్లౌజ్తో మోడల్ హ్యాండ్స్తో ఎలా స్టిచ్ చేయాలి, కటింగ్ చేయాలని ఆల్రెడీ వీడియో మీకు పెట్టాను, ఒకసారి చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది వన్ బై వన్ మీకు చూపిస్తాను. మొదట వచ్చేసి బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్ చేసుకునేది లోపల వైపు ఉండేటట్టు పెట్టుకొని నడుం దగ్గర ఇలాగ పట్టీని అటాచ్ చేసుకోవాలి. ఇవి రెండు పీసులు కదా, ఇవి స్ట్రైట్ పీస్నే తీసుకోవాలి నడుం బెల్ట్. ఇప్పుడు ఈ పీస్ని తీసుకొని పాదం ఖర్చు అయితే ఎంత అయితే ఉంటుందో అంత ఫోల్డింగ్ చేసుకొని దీనిపైన స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత దీనికి బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. మెజర్మెంట్ చేసుకున్నాం కదా, ఇది లోపల వైపు ఉండేటట్టు చూసుకొని ఇలా జాయిన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఉండేటట్టు ఖర్చులకు ఆల్రెడీ ఇక్కడ మనం మెజర్మెంట్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసమని దాని ప్రకారంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పీస్ని ఇలా మలుచుకోవాలి. మలుచుకొని దీనిపైన ఒక స్టిచ్ చేసుకోవాలి. ఈ జాయింట్ ఏదైతే ఉందో దానిపైన స్టిచ్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇలా తిప్పుకొని మనం ఏ విధంగా అయితే మెజర్మెంట్ చేసుకున్నామో బ్యాక్ సైడ్ డాట్స్ కొని అక్కడ వేసుకోవాలి, డాట్స్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు జాయింట్ చేసాం కదా, ఆ కుట్టు వరకు ఫోల్డింగ్ చేసేసుకొని ఈ భుజాలు ఇలా పట్టుకొని ఇలా చూసినట్లయితే మనకి కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. చూసారు కదా, ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేటట్టు స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా చేసేసుకోవాలి.
అలా రెండు వైపులా కూడా డాట్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ తీసుకొని ఫ్రంట్ పార్ట్స్ వేసుకోవాలి. దీనికి కూడా మనం మెజర్మెంట్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. ఫస్ట్ డాట్స్ వేసుకోవాలి. ఫస్ట్ కింద డాట్నే స్టిచ్ చేసుకోవాలి. దీనిపైన మరొక కుట్టు వేసుకోవాలి. వేసుకున్నాం కదా, కింద డాట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఫ్రంట్ హుక్స్లు పట్టీలు ఏవైతే ఎటువైపు అయితే ఉంటాయో అటువైపు డాట్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు డాట్స్ వేసాం కదా, ఇప్పుడు మూడోది ఈ కింద డాట్ ఏదైతే ఉందో దీన్ని పట్టుకొని క్రాస్గా వేసుకోవాలి. దీనికి స్ట్రైట్గా ఇలా పట్టుకొని ఇలా మూడు డాట్లు వచ్చేటట్టు వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ కప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు అలాగే మిగతా పార్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు పార్ట్లు ఇలా వేసేసుకున్నాం కదా, రెండు వేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్లు అటాచ్ చేసుకోవాలి. దానికోసమని కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగానే. ఇక్కడ 3 పీసెస్ తీసుకున్నాం, 3 పీసులు తీసుకున్నాం అనమాట. షేప్ బెల్ట్కి ఇలా స్టిఫ్గా ఉంటే 3 పీసులు వేస్తేనే స్టిఫ్గా వస్తుంది. పై వైపు 2 పీసులు వేసుకోవాలి. దీనిపైన మరొక కుట్టు వేసుకోవాలి.
ఇలా వేసేసుకున్న తర్వాత ఈ పీసులు ఏవైతే ఉన్నాయో ఇవి ఇలా తిరిగేసుకొని మనం గోటుతో ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట జాయింట్ అనేది. అలాగే ఇటువైపు కూడా ఈ పీస్ని ఇలా మలుచుకొని గోటుతో ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చులకు వదిలేసుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళిపోయినట్టు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏవైనా హెచ్చు తగ్గులు ఉంటే మనం కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ మనకి ఎక్స్ట్రా పీస్ అనేది కనిపించలేదు, ఎక్స్ట్రా ఖర్చు అంతా లోపలికి లోడ్ అయిపోయింది. అలాగే మిగతా పీస్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత చూసారు కదా, రెండు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు హుక్స్లు అలాగే కాజాలు వేసుకునే పట్టి వేసుకోవాలి. ఇప్పుడు నేను హుక్స్ల వైపు పట్టి వేస్తున్నాను. ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా రివర్స్లో ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇప్పుడు ఈ జాయింట్ ఏదైతే ఉందో జాయింట్ పైన మరొక స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ముందు ఒక ఫోల్డింగ్ ఇలా చేసుకొని కరెక్ట్గా మనం ఎక్కడైతే మనం ఇప్పుడు స్టిచ్ చేసామో జాయింట్ దగ్గర, ఆ జాయింట్ దగ్గరికి ఫోల్డ్ చేసేయాలి. కాజాల వైపు స్టిచ్ చేసుకుంటున్నాం కదా, ఈ ఖర్చులు ఏవైపు ఉన్నాయో అటువైపు పీస్ని పెట్టుకొని ఇలాగా హాఫ్ ఇంచ్ ఉండేటట్టు, ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండేటట్టు స్టిచ్ చేసుకోవాలి. ఎడ్జ్కి వేయకూడదు. హుక్స్ల వైపు అయితే ఎడ్జ్కి వేయాలి, కాజాల వైపు అయితే దీన్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి. హుక్స్ వైపు వేసినప్పుడు ఏంటంటే ఈ స్టిచ్చింగ్ ఇలా కరెక్ట్గా కుట్టు దగ్గరికి ఫోల్డ్ చేసాము. కాజాలకు వచ్చేసరికి అలా వేయకూడదు. చిన్నది ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ కుట్టు వైపు వరకే మనం ఫోల్డింగ్ పెట్టుకోవాలి. వేసాం కదా, ఇప్పుడు ఈ మధ్యలో ఇంకొక కుట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కుట్లు ఉన్నాయి కదా, ఈ మధ్యలోనే మనం కాజాలను వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మెడ దగ్గర పీస్ని జాయిన్ చేసుకోవాలి. హెమ్మింగ్ చేసుకుంటాం కదా, దానికోసమని.
ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హెమ్మింగ్ చేస్తాము. హెమ్మింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఎక్కడికైతే డ్రాయింగ్ చేసుకున్నామో హ్యాండ్ పొడవు అక్కడికి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పీస్ని ఇలాగ రివర్స్లో తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఈ చివరికి ఒక స్టిచ్ చేసేసుకోవాలి. చూసారు కదా, దీనికి హెమ్మింగ్ ఎక్కడా చేయవలసిన అవసరం లేదు. చాలా ఈజీగా ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ కన్నా ఇలాగ మోడల్గా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని ఇలాగ జాయిన్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది. లుక్ కూడా చాలా బాగుంటుంది, కొంచెం మోడల్గా అనిపిస్తుంది, డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇప్పుడు మరొక చైన్ని కూడా సేమ్ యాజ్ టీజ్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు హ్యాండ్స్ కూడా ఇలా రెండు చేతులు కూడా స్టిచ్ అయిపోయి ఇప్పుడు బ్లౌజ్ పీస్కి జాయిన్ చేసేయాలి. ఇవి ఈ హ్యాండ్కి వచ్చేసి మనం ఫ్రంట్కి ఉండేటట్టు డాట్ వేసుకున్నాం కదా, ఈ డాట్ అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకొని జాయిన్ చేసుకోవాలి. అలాగే మరొక వైపు కూడా హ్యాండ్ని స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు రెండు వైపు కూడా స్టిచ్ చేసేసాం కదా, ఇప్పుడు సైడ్లు జాయింట్ చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ అనేది ఇలా వస్తుంది. blouse అంతా ప్లెయిన్గా వస్తుంది. హ్యాండ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఇలాగ డిజైన్ వస్తుంది అనమాట. ఇలా రావడం వల్ల ఏంటంటే కొంచెం లుక్ అనేది బాగుంటుంది blouse. ఈ హ్యాండ్ అనేది స్టిచ్ అయిపోయింది కదా, చాలా కొంచెం డిఫరెంట్గా ప్లెయిన్ blouse కాకుండా డిఫరెంట్గా శారీకి తగ్గట్టుగా డిజైన్ వచ్చింది కదా. వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ప్లెయిన్గా ఇలా blouse కుట్టేదానికన్నా ఇలా కొంచెం మనం ఆలోచించి ఇలా స్టిచ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.